Medak జిల్లా నార్సింగిలో కలెక్టర్ పర్యటించారు. నార్సింగి పీహెచ్‌సీని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తనిఖీ చేశారు. మందుల నిల్వలు, వ్యాక్సిన్ గది, ల్యాబ్, ప్రసూతి గదులను పరిశీలించారు. రోగులతో మాట్లాడి చికిత్సలపై వివరాలు తెలుసుకున్నారు. సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని ప్రజలకు సూచించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ.
అందరికీ కూడా నమస్కారం. సో మీ అందరికి కూడా తెలుసు, పోయిన వారం మనకి చాలా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడడం జరిగింది. సుమారు ఒక 3-4 డేస్ నుంచి కూడా మనకి వర్షాలు తగ్గుముఖం పట్టినాయి. బట్ ఇదే టైంలో ఏంటంటే వర్షాలు తగ్గంగానే ఇమీడియట్గా నీళ్లు నిల్వ ఉండడం వల్ల మనకి జ్వరాలు అనేటివి కూడా చాలా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. సో ఎస్పెషల్లీ మనకి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇవి కానివ్వండి, ఒకవేళ మనం వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్ ఏమైనా అయినట్టయితే కూడా మనకి అదర్ డిసీజెస్, మనకి టైఫాయిడ్ లాంటి కేసెస్ కూడా ఎక్కువగా నమోదయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వైరల్ ఫీవర్స్ కూడా ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అందరికీ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మీ చుట్టుపక్కల ఉన్న పరిసరాలంతా కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడము, వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించడం. సో ఈ రెండు మనం పాటించినట్టయితే సో మనకి ఈ మస్కిటోస్ వల్ల, దోమల వల్ల వచ్చే చికెన్ గున్యా కానివ్వండి, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ రాకుండా ఉంటుంది. అదేవిధంగా టైఫాయిడ్ కూడా రాకుండా ఉంటుంది. సో దానికోసం ఆల్రెడీ మన పంచాయతీ సెక్రటరీస్, ఆశా వర్కర్స్ వాళ్ళందరూ కూడా ఇంటింటికి తిరిగి కూడా ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉన్నట్టయితే సో ఆ నిల్వ ఉన్న నీళ్ళని అంతా కూడా పారేయడం, మళ్ళీ ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా చూసుకోవడం, ఒకవేళ ఎక్కడైనా దోమల బ్రీడింగ్, మస్కిటో బ్రీడింగ్ ఎక్కడైనా ఉంటే దాన్ని డిస్ట్రాయ్ చేయడం. సో ఇవన్నీ కూడా మన వాళ్ళు చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళే కాకుండా ప్రజలు కూడా మన పరిసరాలంతా కూడా శుభ్రతగా పెట్టుకోవడము, నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా చూసుకోవడము, వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించినట్టయితే మరి ఈ సీజన్లో మనకు ఎక్కువ మట్టుకు కూడా ఫీవర్స్ వస్తూ ఉంటాయి. ఒకరి నుంచి ఒకరు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో దీన్ని అంతా కూడా మనం నివారించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిసరాలంతా కూడా శుభ్రంగా పెట్టుకోవాలని కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.